లంజోడకా.
మరి నువ్వు వస్తే పోయినాయి మరి పైసలు.
హాయ్ గాయ్స్, ఇగో ఈరోజు వీడియో ఏంటంటే రజిత అమ్మ మీద ప్లానింగ్ చేసిందంట. అదేం ప్లానింగ్ నాకు కూడా తెలియదు, అదేం వీడియో అన్నది ఈ వీడియోని చెప్తా అంటే సరే అని చెప్పి ఇప్పుడు వీడియో పెట్టినా. చెప్పిగా.
మా అత్తమ్మతోని పైసలు దొంగతనం చేసింది ఫ్రాంక్.
పైసలు దొంగతనమా? అమ్మ సీరియస్ అవుతుంది, ఇట్లా చాలా బాధపడుతుంది.
నేను ఒక అందిస్తే సీరియస్ అయితే ఇద్దరం కదా.
అమ్మ బాబాయ్ చూసారు ఇప్పుడు ఏమంటుంది ఇది?
ఏంటిది?
ఇగో అదే వీడియో అంటే చెప్పిన కారణం ఇదే అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అయితే ఇది ఒక్క తీస్తా అంటేనే ఎక్కువ అంటే ఇంకా నన్ను కలుపుకొని తీస్తుంది అంటే ఇంకా వీడియో.
మరి నేను ఒక్క అందిస్తే నమ్మది, నువ్వు నేను కలిపి తిత్తే నమ్ముతుంది.
వద్దు కానీ ఇది చెప్పేది పూర్తిగా కానీ
ఏ
కొర్ర కానీ ఫస్ట్ పోయి నువ్వు అమ్మతో ప్రాంక్ తీయు. నేనైతే అసలు ఇంట్లో ఉండా, పక్కకెట్టనే పోతా. నువ్వు వీడియో అయిపోయిన తర్వాత ఎప్పుడు నేను వస్తా, ఓకేనా?
సరే మరి సప్పుడు దాకుండా, సరే మరి సప్పుడు దాకుండా.
అంటే అట్లా అంటే ఇట్లా, ఇట్లా అంటే అట్లా అన్నట్టు కదా.
మరి అంతే మరి. తిత్తి ఇద్దరం తిద్దాం అమ్మ మీద చేత్త ఇద్దరం చేద్దాం.
అని నేనంటే బాధపడుతుంది అమ్మ.
ఏం బాధపడదు, మళ్ళీ తర్వాత అమ్మకి చెప్తే అయిపోయి.
నేనంటే పక్క బాధపడుతుంది, ఎందుకంటే ఎవరేమన్నా అటు ఇటు ఉంటుంది కావచ్చు, నేను ఏమన్నా అంటే మాత్రం మస్తు ఫీల్ అయితే బాధపడుతుంది.
మరి బాధపడాలనే చేసుడు.
Frustration చేస్తుంది. Frustration, no frustration, very dangerous. It's Venky Awesome. Venky.
ఆగు, నోరు మూసి ఉండు, ఆగు.
మరి
సరే అదేంటంటే ఇప్పుడు అదరగొడుతుంది కాబట్టి చేద్దాం, తప్పైతే అనుకోకూడదు మరి. ఓకే చూడు ఇక స్టార్ట్ అయ్యింది.
ఇక మా అత్తమ్మనైతే పట్టుకొత్తా, ఎందుకంటే ఫోన్ ఇక్కడనే ఉంది, తోలుకొని వత్తా. ఫోన్ ఆడుంటే ఫోన్ చేద్దుంటే ఫోన్ నా దగ్గర ఉంది.
ఓకే మరి. సరే పో, నడు తొందరగా పో. నడు.
A few moments later.
ఇంటి దాకా వచ్చినాక ఇంటికన్నా చెప్పాలని ఏమన్నా ఉందా? ఆడ చెప్పొచ్చు కదా.
ఆడ చెప్పదైతే ఆనే చెప్పదు ఉంటే నేను ఇంటి దాకా తోలుకరాకపోతుంది అత్తమ్మ. నువ్వు దా.
ఇంకెక్కడికి చెప్పిగా,
అరే
ఇంకెక్కడికి వచ్చినాగా ఇది ఇల్లుగా.
బట్టలుండే అత్తమ్మ ఆడ ఇట్రా గిట్లరా దా దా. ఇక అది అందరైన మాట కదా, దొంగసాటుగా చెప్పాలి. దా
లొల్లి పెట్టుకున్నారు ఏమన్నా?
నువ్వు రాత్తమ్మా, చెప్తే చెప్పదాకన్నా అమ్మ
ఇంత సీక్రెట్గా ఉంటుందా?
నువ్వైతే రా, కూర్చో ఆడ కూర్చో.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పు ఏంటిది?
మీకైతే ఒక మంచి టాపిక్ చెప్తా నేను. అది చాలా ఇంట్రెస్టింగ్ కొద్ది ఉంటది, ఇన్న కొద్ది వినాలనిపిస్తుంది. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మీకు చెప్పాలా చెప్పాలని, ఫైనల్ గా ఈ రోజు చెప్తున్నా. మన వీడియోలు చూసే వారికి చెప్దాంలే, ఎవరికైనా యూజ్ అవుతుందని అనిపించింది. అసలు దేని గురించి చెప్తున్నానంటే క్యూర్ స్కిన్ దాని గురించి చెప్తున్నాను. నేనైతే నిజంగా చెప్తున్నాను, నా ఫేస్ గురించి చాలా బాధపడ్డా. నా ఫేస్ మీద అయితే చాలా బ్లాక్ డార్క్ అయితే కనిపించేవన్నమాట. అయితే ఒకరోజు నా ఫ్రెండ్ క్యూర్ స్కిన్ గురించి చెప్పింది. అంటే తను ఆల్రెడీ యూజ్ చేస్తుంది అన్నమాట. తనకు ఫస్ట్ లో అయితే పింపుల్స్ బాగుండేటి, ఆమెది వచ్చేసి కంప్లీట్లీ ఆయిల్ స్కిన్. కానీ ఇప్పుడు తన ఫేస్ చూస్తే అందంగా నీట్ గా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందన్నమాట. తను నన్ను కూడా వాడమని చెప్పింది. సరేలే అని నేను కూడా ట్రై చేసిన, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇగో ఇదే ఆ కిట్ అన్నమాట. క్యూర్ స్కిన్ అనే యాప్ ఉంటది, మీరు దీన్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఈ క్యూర్ స్కిన్ యాప్ లో ఏంటంటే డాక్టర్స్ డైరెక్ట్ మనతో చాట్ చేస్తారు. మనం స్టార్ట్ చేయగానే ఫస్ట్ మన ప్రాబ్లం ఏంటిదో అడుగుతారు. నేనైతే పిగ్మెంటేషన్ ఇచ్చిన, కావాలంటే చూడుర్రి. మనల్ని అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతారు, ఏమైంది ఏంటిదని, దానికి మనం ఆన్సర్ ఇవ్వాలి. మీకు ఈ ప్రాబ్లం ఎంత కాలంగా ఉందని ఇలా అడుగుతారు అన్నమాట. మనం చెప్పేదాన్ని బట్టి మన ప్రాబ్లం ఏంటని వాళ్ళు ప్రొడక్ట్ ఇస్తారన్నమాట. ఇట్లా చాట్లు కాకుండా డైరెక్ట్ మనమే ఫోన్ చేసి మన ప్రాబ్లాన్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఒక నల్ల మచ్చల గురించే కాదండి, మన హెయిర్ కు సంబంధించింది కూడా ఉంటుంది. అలాగే మొటిమలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనల్ని అయితే స్కాన్ చేస్తారన్నమాట. నేను ఒక్కసారి చూపిస్తా చూడండి పక్కన. నేనైతే షాక్ అయినా, మన మొహాన్ని ఎట్లా స్కాన్ చేస్తుందో చూడండి. ఫ్రంట్ ఒకటే కాదు, మన సైడ్ ఫేస్ కూడా టూ సైడ్ స్కాన్ చేస్తుంది. చూడండి ఒకసారి ఎక్కడెక్కడ మచ్చలు ఎలా ఉన్నాయనేసి వాళ్ళే స్కాన్ చేసి రౌండ్ అప్ చేసి ఎలా ఉంచారో చూడండి. నేను ఫేస్ మాత్రం పెట్టినా అంతే, నాకేం ప్రాబ్లం ఉందని వాళ్ళే చూస్ చేసి మనకు చూపిస్తారు. అప్పుడు మనకు ఈ ప్రొడక్ట్ అయితే మనకి ఇస్తారన్నమాట. నాకైతే ఇది ఇచ్చిర్రు, మీకు కూడా ఇదే ఇస్తారని ఏమి ఉండదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం కాబట్టి దానికి సంబంధించిన మెడిసిన్ మాత్రమే ఇస్తారన్నమాట. నేనైతే బయట చాలా మెడిసిన్స్ అయితే వాడినా, కానీ ఎక్కడ కూడా నాకు రిజల్ట్ అయితే రాలేదు. కానీ ఇది యూజ్ చేసిన తర్వాత నాకున్న మచ్చలన్నీ మొత్తం తగ్గిపోయినాయి. నేనైతే 2 నెలల నుంచి వాడుతున్నా, నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు మనకు ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత మన పని అయిపోయింది అని చెప్పి మననైతే గాలికైతే పెట్టారు. ప్రతి 20 రోజులకు ఒకసారి మన ఫోటో అప్లోడ్ చేస్తే వాళ్ళైతే ఫ్రీగానే మనకైతే చెకప్ చేస్తారన్నమాట. ఒకటి ఏంటంటే, మనం బయట ఎన్నో మెడిసిన్స్ కొనుక్కొని ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం, కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. కానీ ఇక్కడ క్యూర్ స్కిన్ ప్రొడక్ట్ వాడితే ఇంకా బయట ఏం మెడిసిన్స్ వాడవలసిన పని లేదు. ఈ కిట్ అయితే నాకు 2200కే వచ్చిందన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇందులో చూడండి చూపిస్తాను. ఇగో మనకైతే ఇట్లా వచ్చింది. మనం ఎండలో పోతాం కదా, మనకైతే సన్ స్క్రీన్ అయితే వచ్చింది. ఇదైతే మన ఫేస్ ని బాగా బ్రైట్ గా అయితే చేస్తది. ఇగో మనకైతే క్రీము ఇది మొత్తం అన్న అయితే వచ్చినాయి. మనకైతే మన ఫేస్ కు తగ్గట్టు వచ్చినాయి. ఇందులో అయితే ఫ్రీగా డెలివరీ కూడా ఉంటది. ఈ క్యూర్ స్కిన్ వచ్చేసి ఓన్లీ లేడీస్ మాత్రమే కాదు, జెంట్స్ కూడా, అంటే మెన్స్ కూడా ఉంటది. ఎవరి ప్రాబ్లం తగ్గట్టుగా వాళ్ళకు ఉంటాయి అన్నమాట. క్యూర్ స్కిన్ యాప్ అనేది చాలా బెస్ట్ అన్నమాట. మీ అందరికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నా. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చిన దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీ ఫేస్ ని స్కాన్ చేసుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, నా కోడ్ ని గిట్లా యూజ్ చేసినట్టయితే ఎక్స్ట్రా ఆఫర్ కూడా ఉంటది. నా కోడ్ వచ్చేసి సుమన్100, అంటే సుమన్ 100 అన్నట్టు. ఈ కోడ్ ని యూజ్ చేస్తే మీకు తక్కువకే వస్తుంది అన్నమాట. మీరు డాక్టర్ తోని తెలుగులోనే చాట్ చేయొచ్చు, ఇంగ్లీష్ లోనే చాట్ చేయొచ్చు, మీ ఇష్టం. ఇంకెందుకు లేట్ చేస్తారు? డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చిన వెంటనే క్యూర్ స్కిన్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మొన్న సుమన్ నీ కళ్ళ ముంగటిని 7,000 రూపాయలు లెక్క పెట్టుకుని పెట్టుకోలేడా?
శనివారం నాడు ఈ రోజు ఈయన పెట్టుకోలేడా? పెట్టుకున్నాడు. పెట్టుకొని ఇప్పుడు ఆ పైసలు పోయినాయి అని చెప్పి అంటుండు, నన్ను అంటుండు.
ఎన్నో ఒక్కడ పెట్టుకుంటారు చూడు.
నీకన్నా ముంగటనే లెక్క పెట్టి పెట్టలేడు అత్తమ్మ.
లెక్క పెట్టిండు కరెక్టేనే, నేను చూసిన. అయితే ఆడన్న దాచి పెడతాడు.
లేదత్తమ్మ పైసలు వేడి అని అంటుండు.
ఎందుకు పోతాయి? ఎన్నో ఉంటుంది చూడు, బట్టల కిందనో అన్నం ఎన్నో పెడతారు చూడు. ఎటు పోతాయి ఇప్పుడు?
ఏడ పెడతాం ఆయన ఏడ నేను పెట్టినా ఆయన పెట్టినా ఒకటే ప్లేస్లో పెడతాం పైసలు. కదా ఆడ లేనే లేవు పైసలు.
ఆయనతో అది లేదా మీకు? ఏడ పెట్టినామో ఏం కాదు గాయంత కాపకం లేకుండా ఉంటారు ఎవడన్నా?
నీ కళ్ళ ముంగటనే పెడితే ఇంకా అత్తమ్మ.
నా కళ్ళ ముందరే పెట్టినామంటే, నా కళ్ళ ముందరే పెట్టినా అంటే నేను కావాలంటున్నాడా? నా కళ్ళ ముందర పెడితే పైసలు ఎత్తుకోవాలని ఎత్తుకపోతారు కావచ్చు, చూసుకుంటూ కూర్చుంటారు కావాలంటున్నా ఏమన్నా?
నువ్వైతే గవాయి ఉండవా లేదా? ఆడ నువ్వైతే ఉన్నావా లేదా? ఇప్పుడు నేనంటే అబద్ధం ఆడతా, ఇప్పుడు నేనంటే అబద్ధం ఆడతా, నువ్వైతే ఉన్నావు కదా.
నేను గవాయి ఉంటే నేనేం చేస్తా? ఉన్ననే ఉన్నా ఉన్నా కానీ ఒకరు నీకు తెలిసిన నువ్వు పెట్టిన ఆనికి తెలవాలి, ఆనికి పెట్టిన నీకు తెలవాలి. గిడ పెట్టినా గిడ పెట్టినా అని జ్ఞాపకం ఉంచుకోవాలి.
మరి ఎప్పుడు పెట్టినా కానీ పోలే పైసలు. మొన్న నువ్వు వచ్చి ఆడ నిలబడ్డావు, నిలబడ్డావా లేదా బీరువా కాడ నిలబడ్డావు, చూసినావు, లెక్క పెట్టుకోగా చూసినావు, అందులో దాని కింద పెట్టంగా చూసినావు.
పడ్డా నిలబడ్డా కానీ
నువ్వు వచ్చి పోయినాకనే కథం పైసలు లేవు.
చూసినా.
నాకు అర్థం కాలేదు సార్.
అయితే ఎన్నో ఉంటాయి చూడుపో, ఎక్కడన్నా ఉంటాయి, ఎటు పోతాయి.
ఏడుండు అత్తమ్మ? నేను ఆడ చూసేమన్నాడు ఏడన్నా పెడతానా? నేను ఆడ తప్ప ఏడ కూడా పెట్టావు.
ఇగో నేను కూడా ఒకసారి ఏం చేస్తా, ఇంకో ఆంచెలు పైసలు తీసి ఇంకొకడ పెడతా. ఈయన్నే పెట్టినా కావచ్చు అని అనుకుని ఆన్నే లెగ్గిన ఎన్నోసార్లు అట్లా జ్ఞాపకం తప్పుతాం.
నేను ఇల్లంతా వెతికిన అత్తమ్మ,
అయ్యో ఎడమ చేయికి ఇట్లా గోక్కుంటా అంత వెతుకుపో దొరుకుతుంది.
వెతికిన అత్తమ్మ, మొత్తం వెతికిన, ఇద్దరం కలిసి మొత్తం వెతికినా దొరకలే. నువ్వు వచ్చి పోయినాకనే పోయినాయి పైసలు.
నేను చచ్చిపోయినాకంటే
నీ ముంగట లెక్క పెట్టే, నీ ముంగట లెక్క పెట్టే, నీ ముంగటనే పెట్టే ఆయన
అంటే
పెట్టినాక నువ్వు చూసినాక కథం నువ్వేం తర్వాత పోయినాయి పైసలు.
నేను పోయిన తర్వాత పోయినాయి
మరి ఇక నువ్వు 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 తప్ప పోవాలని ఉన్నారు ఇక మా ఇంట్లో. నువ్వే పెట్టంగా నువ్వే యుత్తివి.
అంటే నా మీద దొంగతనం పెడుతున్నావా?
మరి నువ్వు తప్ప పోవాలన్నారు అత్తమ్మ.
అంటే నేను తీసిన అనుకుంటున్నావా ఇప్పుడు నువ్వు?
మరి నువ్వు తీయకపోతే వాళ్ళు తిత్తారు అత్తమ్మ.
దొంగతనం పెడుతున్నావా నా మీద?
దొంగతనం పెడతలేను అత్తమ్మ నేను. నువ్వు దొంగతనం చేసినావని అన్నా నేను అస్సలు కనలేను. నువ్వు ఉన్నప్పుడు నీ కళ్ళ ముంగటనే పెట్టిండు, నేను కూడా ఆడనే ఉన్నా. నువ్వు ఉన్నప్పుడే పెట్టిండు, నీ కళ్ళ ముంగట లెక్క పెట్టిండు, నీ కళ్ళ ముంగటనే పెట్టిన ప్లేస్ మొత్తం నీకే తెలుసు, బయట వాళ్ళకైతే ఏం తెలియదు కదా.
ఇప్పుడు నీ కళ్ళ ముందటనే, నీ కళ్ళ ముందటనే, నీ కళ్ళ ముందటనే అని పదే పదే అట్నే అంటున్నావు. ఇప్పుడు దొంగతనం నా మీదనే పెడుతున్నావా?
మరి నువ్వే తీసినావు అత్తమ్మ.
నేను తీసినా.
మరి నువ్వు తప్ప వాళ్ళు వస్తారు అత్తమ్మ, వాళ్ళు ఉన్నారా ఆడ? మొత్తం వీళ్ళంతా వెతుకుతే నేను ఒక్కరంగా ఇద్దరం వెతికినాం, సుమా నేను ఇద్దరం వెతికినాం.
ఎట్లా కనబడుతున్నా నీకంటే? పైసలు దొంగతనం చేసేదాని లెక్క, నీ పైసలు ఎత్తుకపోయేదాని లెక్క కొడుతున్నా నేను నీకేమన్నా?
అత్తమ్మ నువ్వు దొంగతనం చేసినావని అంటలేదు,
సీ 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 సీ. అరే నువ్వు ఆ మాట అంటుంటే నాకు చిరాకు అనిపిస్తుంది. ఎట్లా అంటున్నావు నువ్వు ఆ మాట?
అవసరం ఉండి గిట్ట తీసుకుపోయినావు కావచ్చు.
అవసరం ఉంటే తీసుకపోతే అన్ని అడిగి తీసుకపోతా, నిన్ను అడిగి తీసుకపోతా. దొంగతనం చేసుడేంది? దొంగతనం పెడుతున్నావు ఏందే?
మరి వాళ్ళు ఉన్నారు అత్తమ్మ, మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు చెప్పు, వాళ్ళు ఉన్నారా పైసలు పెట్టంగా? ఇంకోళ్ళు నచ్చిరా బయట వాళ్ళు, నువ్వు తప్ప వాళ్ళు నచ్చిరా చెప్పు, నువ్వే చెప్పు ఒకసారి ఆలోచించి.
ఇన్ని రోజుల కాడికి వెళ్ళి వస్తున్నా పోతున్నా, మీ ఇంట్లో ఏ ఇసరినే మిమ్మల్ని అడగకుండా ఒక ఎల్లిగడ్డ కాడికి వెళ్ళి ఉల్లిగడ్డ కాడికి వెళ్ళి ఏది అడిగినా రజితకి తీసుకుపోతున్నా అని చెప్పిపోయేదాన్ని నేను. ఏకదమ్ము ఇవన్నీ కాకుండా మొత్తం పైసలకే దొంగతనం పెడుతున్నావు.
నేను అదే అత్తమ్మ, నేను కూడా గట్నే ఆలోచించుకున్నా. మరి అత్తమ్మ ఏదైనా అడిగి తీసుకుపోయేది, మరి ఈ పైసలు ఎన్నడైనా తీసుకుపోయి పైసలు ముట్టేది కాదు, మరి ఈ పైసలు ఎట్లా తీసుకుపోయిందా అని నేను నిన్ను అడుగుతున్నా. అడిగి తీసుకుపోను నేను ఇయ్యపోమా, అవసరం ఉండే తీసుకుపోతున్నా అంటే అయిపో.
రజిత ఇగో పైసలు లేకపోతే పైసలు లేవు గిన్ని ఇయ్యిర్రంటే ఇత్తా, కానీ దొంగతనం పెట్టకూర్రి.
అత్తమ్మ దొంగతనం ఓలు పెడుతుర్రు.
దొంగతనం పెట్టి ఇప్పుడు తల్లికి కొడుకు ఇడివాపుతామనే చెప్తున్నావు, మరి ఇట్లా ఏంది మరి?
అయ్యా కాదంటే సుమన్ని కూడా అడగత్తమ్మా.
గదే ఊకే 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 అత్తమ్మ మా ఇంటికి వస్తుంది, ఇంత బో పెట్టబడుతుందో కూర పెట్టబడుతుందో అరుసుకో పడుతుందో మరి ఇంకా ఏం పెట్టబడుతుందో ఏం చేయబడుతుందో అని దొంగతనం పెడితే రాదు.
షీ
రాకపోతే అన్ని మిగులుతాయి, నా అంకలు ఉంటాయని చూస్తున్నావా మరి? మరి ఎట్లా చూస్తున్నావు మరి?
షీ ఏం మాట మాట్లాడుతున్నావు అత్తమ్మ నువ్వు?
నీ కంటికి ఎట్లా కనబడుతున్నా? పిచ్చిదాని లెక్క కొడుతున్నా నేను? దొంగతనం చేసాను లెక్క కొడుతున్నా పిచ్చిదానా?
అత్తమ్మ నేను కాదు సుమన్ని కూడా అడుగు కాదంటే.
ఎందుకు సుమన్ ఏం అడగమంటున్నావు? ఇన్ని రోజులే ఒక్క రూపాయి కాదు ఒక్క ఆటను కూడా దొంగతనం చేసినావని నాకు అసలు దొంగ అని ఎట్లా అంటున్నావు?
మరి నువ్వు అత్తమ్మ
నాకు అర్థం కాదు. దొంగతనం చేసినావని ఎట్లా అంటున్నావు?
నువ్వు దొంగతనం చేసినావని అంటేనా నేను అవసరం ఉన్నా తీసుకపోయినావా అత్తమ్మ, నువ్వే తీసుకపోతావు ఓళ్ళు తీసుకపోతారు అత్తమ్మ అని అడిగిన.
నాకు చిత్రం అనిపిస్తుంది.
దొంగ నువ్వే ముద్ర వేసుకోబడితివి
అంటే మిమ్మల్ని అడగక ముందుకు మీరు ఎడబెట్టిర్రు అని ఎత్తికి కొంట పోతానా నేను?
అంటే కొండపోతావు కొండపోతావు, ఎందుకు కొండపోవు?
అదే ఎందుకు కొంట పోతా? నాకు అసలు బుద్ధి లేదు, నేను కొంట పోను. ఏదన్నా అడగాలంటే కొడుకుని అడుగుతానే, నిన్ను అడుగుతా.
నీకు అర్థమైతలే అత్తమ్మ.
నువ్వు గా మాట మాట్లాడి నన్ను మనసు బాధ పెడుతున్నావు ఎందుకు?
కావాలంటే సుమన్ని వెళ్తా అడుగు, నీ ముంగటిని అడిగి పిత్త కాదంటే.
అదే నువ్వేమో వేషాలు పెట్టినావు, ఇంకేంది ఏమో వేషాలు పెట్టినావు, నిందలు పెట్టి నిందలు పెట్టి మమ్మల్ని ఏమో చేస్తానని చూస్తున్నావా మరి?
సీ అత్తమ్మ ఏసాలు బీసాలు పెట్టేదేం లేదు నా దగ్గర, అట్లాంటి గుణం లేదత్తమ్మ నా దగ్గర.
ఏంటిది అట్లాంటి గుణం లేకపోతే రూపాయలు ముట్టినావు, నువ్వైనా కాడికి వెళ్ళి వేయినాయి, నువ్వే అటు పోడు ఇటు వేయినాయి, నీ ముందర నాడ పెట్టినావు అని ఎట్లా అంటావు?
మరి వాళ్ళు ఉన్నారు అత్తమ్మ?
నా ముందర పెట్టినా కానీ, నా ముందర సూట్ కేసు నిండా పైసలు పెట్టినా కానీ రూపాయి ముట్టేదాన్ని కాదు నేను. నేను ముట్టేదాన్ని నువ్వు ఎట్లా అన్నావు
ఆ విషయం నాకు కూడా తెలుసు అత్తమ్మ, ముట్టదని కాదని నాకు కూడా తెలుసు.
మరి? ఎందుకు అట్లా పెడుతున్నావు?
కానీ మరి మరి నువ్వు అత్తని పోయినాయి మరి పైసలు,
బంధాలు ఏ మాయరా ఓ మనిషి, బంధుత్వమే మాయరా.
నీకైనా ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఈ సుమని కూడా అడిగిపిస్తా, నా మాట అబద్ధమైతే.
రమ్మని రమ్మని.
అనే ఇక రావే, అత్తున్నావా? ఇగరా.
గుప్పెడంత గుండెల్లో ఉప్పెనైన సంద్రంలో.
పైసలు వేనే అన్నవా?
అన్న.
అవి అమ్మ వచ్చినాకనే వేనే అన్నవా, ఎట్లా అన్నావు?
అది అమ్మ వచ్చిన తర్వాతనే కదా.
అవునా కాదా?
అవును. ఫస్ట్ పైసలు లెక్క పెట్టుకోలేదా నేను?
అమ్మ నన్ను నేను అంటే నమ్ముతలేదు.
పైసలు లెక్క పెట్టుకోలేదు, 7,000 లెక్క పెట్టుకొని పెట్టుకున్న తర్వాత నువ్వేనవా? ఇక ఆ పని పని మేము చూసుకుని అయిపోయింది. ఇక రాత్రి వరకు ఏదో అవసరం ఉండే పైసలు, ఏదో అవసరం ఉండే కానీ తీసిన, తీసి చూస్తే కదా పైసలు కానీ పడతలేవు. ఇక అమ్మ వచ్చిన తర్వాత ఇవేనంటే అమ్మకి ఇట్లా కొంటే కావచ్చు, మరి అమ్మని అడగాలి అని అన్న. ఉన్నాయా ఉన్నాయా?
అంటే ఇప్పుడు మీరిద్దరు విసరించుకొనే నేను దొంగతనం చేసినట్టు ఫిక్స్ అయిపోయారా?
అంటే ఇప్పుడు నీ దగ్గర లేవా పైసలు అవి?
నేను అదే మాట అత్తమ్మని దొంగతనం పెడుతున్నావు దొంగతనం పెడుతున్నావు అంటుంది.
ఏ సర్త దొంగతనం అంటున్నావేంటి?
నేను అంటలేను అత్తమ్మ, నువ్వు నీ లెక్క నేను అడిగిన అమ్మని.
పైసలు నువ్వు కొంటవేనా అనుకున్నావు అంతే. దొంగతనం దొంగ సంపుదా అనుకున్నావు.
అదే నువ్వు
అబ్బో కమలాసన్.
ఇప్పుడు ఇక నువ్వు అనేది ఏముంది, నువ్వు అనేది ఉంది. నువ్వు కొంట పోయినావా అని అంటే నేను అడగంది నేనైతే కొంట పోను, కొంట పోయిందంటే అది దొంగ. ఇక దాని మీద ఇక నువ్వెందుకు ఉరుకుతున్నావు?
దొంగతనం ఎందుకు మగ
కావాలని అంటుర్రా లేకపోతే మీ కథ ఏంది?
అమ్మా తప్ప మాట్లాడు కాదు.
మరి నేను తీస్తున్నా పైసలు?
తల్లి దొంగతనం తెత్తంటే ఏమన్నట్టు చెప్పు ఒక మాట.
నువ్వేనా కాడికి వెళ్ళవేంది నాదానే, నువ్వేనా కాడికి వెళ్ళవేందా నువ్వు అనే పడితే ఇంకేముంది?
కాదు అమ్మా, కొడుకు పైసలు ముట్టే హక్కు తల్లికి ఉన్నది కాబట్టి నువ్వే కొంటవేనవని అనుకో చక్కగా ఉన్నా.
ఎట్లా కొంట పోతావు?
నేను సేమ్ నీది అదే మాట మాట్లాడినా. అత్తమ్మకి అత్తమ్మని దొంగతనం వేసుకుంటుంది మీద. నువ్వు నా దొంగతనం పెడుతున్నావా అని అది పెడుతున్నావు ఇది పెడుతున్నావు అని అంటుందంట అత్తమ్మ.
దొంగతనం కాదు, దొంగతనం కాదు కానీ
కాదు, ఎట్లా కొంట పోతా అనుకున్నావు? నిన్ను అడగక ముందుకు నేను ఎన్నడన్నా ఒక్క రూపాయి కొంట పోయినా? ఎన్నడన్నా మీరు మీ పెళ్ళం వచ్చిన కాడికి వెళ్ళి, మీ పెళ్ళం వచ్చిన కాడికి వెళ్ళి, నా దగ్గర నుంచి మీరు దూరం అయిన కాడికి వెళ్ళి మీ వస్తువులు నేను ప్రతి ఒక్కటైనా కానీ ఏదన్నా మిమ్మల్ని అడగంది నేను ముట్టినా?
కొంటవేనవని అంటలేనమ్మా, నీ దగ్గరనే నేను తింటి. ఇప్పుడు నేను ఏమంటున్నామ్మా, నీ దగ్గరనే నేను తిన్నా అంటున్నా కదా నేను. మా ఎందుకు ముడతావు?
మరి ఎట్లా దొంగతనం నువ్వేనా కాడికి వెళ్ళి పోయింది?
దొంగతనం అంటలేనమ్మా,
ఆయన దొంగతనం కాదు, తస్కరించుట.
దొంగతనం అనుకుంటుంది అత్తమ్మ.
నువ్వు అవసరం ఉండి వంటమైన కావచ్చు అని అంటున్నా నేను.
అదే అవసరం ఉండి మిమ్మల్ని అడగంది మీ ఇంట్లోకి వెళ్ళి నేనెందుకు కొంట పోతా? నా దగ్గర నుంచి వెళ్ళి మీరు దూరం అయ్యారంటే మీది మీది, నాది నాది, అంతే.
నువ్వు అడిగి
నా దగ్గర ఉన్నప్పుడే నాది. నీ పైసలు నేను ఎట్లా ముడతా? నువ్వెట్లా అనుకున్నావు ముట్టిందని?
అంటే ఇప్పుడు నువ్వు తీయలేదా? అంటే ఇప్పుడు నువ్వు తీయలేదా?
తీసిందని ఫిక్స్ అయ్యారా మీరు?
నీ దగ్గరనే ఉన్నాయి అనుకుంటున్నాం మరి మేము. నువ్వు తప్ప వాళ్ళు ఉన్నారు.
మరి ఒకవేళ నేను తీసినా కానీ పైసలు నేను తీసినా కానీ మీరు మంచోళ్ళు అయితే నేను తీసినా కానీ ఈ అమ్మ మరి పైసలు తీసినా అంటే అమ్మ బాధపడుతుంది, అమ్మ బాధపడుతుంది, అమ్మ ముందర ఈ మాట అనొద్దు అని మీరు అనుకోవాలి లెక్క పట్టాలంటే.
చెప్తే తీసి అమ్మనే తీసింది అంటే నేను అప్పుడే తీసింది అమ్మనే.
అట్లా అనుకోని నన్ను అడగనుంటారు, ఓ 10 5 అడుగునుంటారు, నేను ఇద్దుంటి
ఇప్పుడు చెప్పిందంటే తీసినా అని అన్నావు కదా అత్తే, అవసరం బాగానే అమ్మా వేడి వేడి.
అగా
ఇంటి కొడక.
అమ్మ ఇప్పుడు నువ్వు
బండ కొడతా గాడిది.
అమ్మ ఇప్పుడు నువ్వే తీసినట్టుగా అమ్మ.
తీసిందాన్ని కదా ఇప్పుడు అత్తమ్మ.
తల్లి మీద ప్రేమ ఉంటే ఇంట్లో పైసలు తీసినా కానీ మరి తీసిందో తీయలేదో దొంగతనం మీద పెడితే బాధపడుతుందా అని ఒకవేళ వినాయని కూడా నన్ను అడగర్రా అని చెప్తున్నా నేను.
మరి గట్లా నువ్వు క్లారిటీ చెప్పలే మరి.
నన్ను పిలుచుకొచ్చి నేను ఎక్కడున్నా అక్కడ చెప్పే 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 అని అంటే అక్కడ చెప్పకుండా బరాబర్ తీసుకొచ్చి నన్ను బాధన చేస్తుండ్రేది.
బాధనం కాదు, ఆవిడ అంటే అందరి ముందు వేరే అనుకుంటారని చెప్పని ఇంటికి పిలిపించి అడుగుదామని చెప్పిన.
ఇక నువ్వు 10 మందిలో పెట్టి బాధనం చేసింది ఏంది, ఈడ బాధనం చేసింది ఏంది?
ఇంటికాడ మన ముగ్గురే ఉంటాం, బయట 10 మంది ఉంటారు. ఇంటికాడ మన ముగ్గురే ఉంటాం, బయట 10 మంది ఉంటారు.
కావాలంటే అడుగుర్రా, అమ్మ నా దగ్గర పైసలు గిన్ని లేవు, గిన్ని అవసరం ఉన్నాయి, ఒక 10,000 ఇయ్యి, ఒక 20,000 ఇయ్యి అని అడుగు ఇస్తా. కానీ ఇసుడు దొంగతనం నా మీద పెట్టుడు మీరు ఏంది నాకు అర్థం కాదు.
అత్తమ్మ ఉన్నాక ఎందుకు అడుగుతావు అత్తమ్మ నేను?
నేను ఇంటికి రావన్నా, మీ ఇంటికి రావన్నా అద్దా?
రా రా.
మళ్ళీ గట్ల మాట్లాడుతుందో
మీ ఇంటికి రావద్దు అని అనుకుంటే రాను.
ఎందుకు సంతని నన్ను
ఇక మీరు దొంగతనం పెడుతుండ్రు కదా, ఆల్రెడీ పెడుతుండ్రు కదా అని మీ ఇంటికి ఎట్లా వస్తా నేను?
దొంగతనం పెడతలేదమ్మా, పెడుతున్నావా?
అడుగు అత్తమ్మని అడుగు.
నువ్వు కూడా పెడుతున్నావు ఊరగా,
నేను ఎందుకు పెడుతుండ్రా?
నువ్వు పెడుతున్నావు, నువ్వు పెడుతున్నావు, అట్లా నక్కి నక్కి మాట్లాడకుండ్రి. ఆల్రెడీ మీ కడుపులు ఉన్నది కక్కిర్రు, నేను దొంగతనం చేసినా మీరు ఫిక్స్ అయిపోయినరు. కావాలంటే మీ ఇంటికి రాకుర్రి అని అను ఇద్దరు పిల్లమ్మలు. రాను, ఏడన్నా కూర్చుంటే ఏడన్నా నిలబడితే ఉన్నాడు తింటే లేనాడు వంట, కానీ మీ ఇంటికి మాత్రం నేను రాను.
అత్తమ్మ
కానీ దొంగతనం పెడితే మాత్రం ఇక నేను మంచిదని ఇక చెప్తున్నా.
కొండంత శోకం నేనున్న లోకం.
తేయమ్మా తేయ, నువ్వే తీసినావు అంతే, నాకు అర్థం అయిపోయింది.
ఎందుకు బాధపడుతున్నావు అత్తమ్మ?
ఇక బాగా సంబరపడతా, డాన్స్ చేస్తా, మీరు అన్న మాటలకు సంబరపడి డాన్స్ చేస్తా.
మేము దొంగతనం పెట్టలేము అత్తమ్మ.
కానీ అదే డ్యాన్స్ చేస్తేనే మీరు అన్న మాటలకు సంబరపడతా.
ఇప్పుడు నీ దగ్గరున్నా మా దగ్గరున్న మా పైసలు, నీ దగ్గరున్న మా పైసలు అన్నట్టేనే అవి.
సరే తీసుకున్నా, సరే తీసుకున్నా, నేను తీసుకున్నా, తీసుకుని 10,000 కానీ 20,000 కానీ ఇచ్చేస్తా.
మీకు గిట్లనే అన్నాం మరి.
7,000 7,000 కదా, 7,000
7,000, 7,000కు 10,000 ఇచ్చేస్తా, తీసుకోరు.
ఎందుకు?
తీసుకున్నా కదా నేను.
3,000 ఎందుకు మరి? నాకు అవసరం 3,000
ఏ ఇంకా 3,000 రూపాయలు ఎక్కితే తీసుకోరు. ఇక
ఎందుకు ఎక్కువ? నా పైసలు నాకు ఏమంటారు, ఇట్లా మాట్లాడుతావు ఏందమ్మా? కాదు, 7,000 ఇవ్వమంటే 10,000 10,000 ఇస్తాను వాడుతుంది, నాకెందుకు అవసరం ఉంటే నేను అడగనా?
అన్న ఉన్నాడా ఇక్కడ?
నేను ఎందుకు ఎందుకు అన్నకి ఇచ్చినావా? అన్నకి ఇచ్చినావా? అన్నకి ఇచ్చినావా?
ఇప్పుడు నేను తీసుకున్నాను, ఫిక్స్ అయ్యారా మీరు?
నీ దగ్గరే ఉన్నాయి అనుకుంటున్నాం మరి మేము.
బాబో బాబో, ఇగో సారీ, ప్రాంక్ తీసిన నీతో ప్రాంక్ చేసిన.
సారీ అత్తమ్మ,
ఇప్పటికీ అమ్మ నిజంగా చెప్తున్నమ్మా, నా పానం పోతుంది. ఇదిగో
కళ్ళకి నా జీవితాంతం ఇప్పటికి ఎప్పుడు కూడా దొంగతనం పెట్టినప్పుడు మంచిగానే
కళ్ళ నీళ్ళు, నీ కళ్ళ నీళ్ళు. అమ్మ బాచ అమ్మ తప్పైంది, కాలు.
అత్తమ్మ.
నువ్వుంటేనే నేను నువ్వంటే నేను.
అత్తమ్మ.
కాదు, మీకు ప్రాంకులు చేయాలంటే ఇంకా వేరే వేరే ఏం లేవా చెప్పు?
తప్పైంది.
వేరే వేరే లేవా ఏమన్నా?
ఇగో ఇగో దీని కారం సూత్రధారి ఇది, దీన్ని అడుగు.
కాదు, పోయి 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 దొంగతనం ప్రాంక్ చేస్తే మనిషి ఎంత బాధపడుతుంది అమ్మాయి అని
మరి ఏ వీడియో దొరకలేదు అత్తమ్మ.
బాధపడతా నాకు తెలుసు, అమ్మో తెలుసు.
తెలుసుకోలేగా.
అత్తమ్మ వెతికిన ఒక్క వీడియో దొరకలేదు, ఇది ఒక్క వీడియో తప్ప.
ఇంకేదైనా ఏనుంటారు, ఇంకేదైనా వెతకని ఉంటారు. మనసులో మొత్తం మీరిద్దరు లేరు ఇక.
అమ్మో చచ్చిపోతావు.
నా మనసులో మొత్తం మీరిద్దరు లేరు ఇక. లేరంటే లేరు ఇక కథ. నేను ఇప్పుడు మీరు 20,000 ఇవ్వమన్నా నేను ఇచ్చి మూల కూర్చుంటున్నా అని నేను ఫిక్స్ అయిపోయినా నా మనసులో. మేము నిన్న నేను రాదు, నిన్న నేను రాదు. ఇంత గట్టిగా మాట్లాడు, ఇంత నిలదీసి మాట్లాడు అంటే మరి నేను ఎన్నడు చూడకపోతే, నన్ను ఎన్నడు నిలదీయకపోతేవి, ఇట్లెట్లా మాట్లాడుతుండు. ఇక నువ్వే అటు మాట్లాడినావంటే ఇంకేమున్నది ఇక, ఇంకేముంది ఇక ఆధారం?
ఫస్ట్
ఏమన్నా చెప్పన్నా
అది నమ్ముతున్నా నమ్మపోతున్నావు కానీ నువ్వు మాట్లాడినాక ఇంకేమున్నది ఆధారం? ఇక కాలు కింద మాటలేదు, చేతి కింద మాటలేదు.
ఇదన్నీ కరెక్టే. ఏమన్నా తెలుసా, నేను ఒక్కనయ్యా నువ్వు కూడా దయ్యా అంటే నేను దయ్యనే నువ్వే దయ్యమన్నా. అంటే ఏమన్నది, నేను అంటే నమ్మది, ఇద్దరం కలిసి ఎత్త నమ్ముతాను చెప్పానని పట్టుబట్టి తెప్పించింది.
నమ్మదు మరి.
ఇప్పుడు
ఏదేమైనా కానీ నాకు కరెక్ట్ అనిపిస్తుంది.
అత్తమ్మ
తీసి నాకు పని నాకు డబ్బింగ్ చెప్పాలి తీరి.
డబ్బింగ్ చెప్తావా? గిది చూసుకో.
కాదు, ఇప్పుడు నువ్వు కోపం మీద పోతున్నావు, నవ్వి సంతోషపడి దగ్గరికి నువ్వు పోతలేవు కాదు.
కాదు, నవ్వే లెక్కలేనా ఇవి?
అత్తమ్మ అయ్యో ప్రాంక్ అయినది కాదు, తప్పు నాది.
ఇది సంతోషపడి లెక్కలేనా?
నేను ప్రాంక్ చేద్దామని నేనన్నా, నేను నిలదీసి మాట్లాడినా ఫస్ట్.
సరే సరే తీ, సరే తీ.
తప్పైంది,
ఇక ఏం చేద్దాం మరి? వీడియో బట్టి సరే
సరేనా?
ఇంకెందుకు కదా, తప్పైందన్నది కదా.
ఓ పప్పైందా, కోపమైందా?
సరే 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 తీరి.